సంతుష్టీకరణ రాజకీయాలకు ఏ పార్టీ కూడా అతీతం కాదు, ఇంక్లూడింగ్ బీజేపీ. ఇక్కడ ఒక వార్త ముందు చూద్దాం. పాస్టర్లకు చంద్రబాబు శుభవార్త, గౌరవ వేతనానికి 30 కోట్ల రూపాయల విడుదల. గుడ్ ఫ్రైడే ముందు రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పాస్టర్లకు సీఎం చంద్రబాబు శుభవార్త చెప్పారు. నెలకు 5,000 రూపాయల చొప్పున గౌరవ వేతనం విడుదలకు సీఎం గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే పాస్టర్లకు గౌరవ వేతనం ఇస్తామని ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 8,427 మంది పాస్టర్లకు 2024 మే నుంచి నవంబర్ వరకు 7 నెలల కాలానికి 30 కోట్ల రూపాయలు విడుదల చేశారు. యువగళం పాదయాత్ర సమయంలో పాస్టర్లకు గౌరవ వేతనం అందిస్తామని మంత్రి లోకేష్ హామీ ఇచ్చారు. వచ్చాక మాట నిలబెట్టుకున్నారు. దీన్ని మైనారిటీ సంతుష్టీకరణ అంటారు. ఇది సంక్షేమ పథకం కాదు. ఇది ఏమిటిది అంటే మతాలు మార్చుకోండి, ఎంత బాగా మతాలు మారిస్తే అంత బాగా మీకు మంచి మంచి బహుమానాలు అందిస్తాం అనేట్లుగా ఉన్నటువంటి తాయిలాలు. దేవాలయాలు వాటి ఆదాయం ప్రభుత్వాలకు వెళ్తుంది. కానీ ఇతర ఏ మతాలకు సంబంధించిన, ముఖ్యంగా ఇస్లాం, క్రిస్టియానిటీకి సంబంధించిన ప్రార్థనా మందిరాల నుంచి ప్రభుత్వానికి నయా పైసా వెళ్ళదు. కరెంటు బిల్లులు కూడా కొన్ని చోట్ల కట్టరు. అలాంటిది ఎవరి దగ్గర డబ్బులు తీసుకొని ఎవరికి ఇస్తున్నారు? మతాలు మార్చటానికి, తమ మతంలో కలుపుకోవడానికి హిందువులు, అలాగే అలా మార్చినందుకు ఘనతగా అవే హిందువుల జేబుల నుంచి డబ్బులు తీసి ఇలా వేతనాలు ఎందుకు ఇవ్వాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ అది పాస్టర్లకు ఎందుకు ఇవ్వాలి? కొంతమంది ముందుకొచ్చి లెక్చర్లు ఇస్తారు నాకు, నీకు మత పిచ్చి అని. కాదు, చర్చిలన్నీ కూడా ప్రభుత్వ అధీనంలో పెట్టి, చర్చిలన్నీ కూడా ట్యాక్స్ అండర్లోకి వచ్చి ఆ తరువాత ఈ విధంగా వేతనాలు లేకపోతే ఆ సంరక్షణ అవన్నీ చేసుకోవచ్చు. ఉండటం ప్రైవేట్గా, తీసుకోవడం మాత్రం పబ్లిక్గా. ఎవరు ఒప్పుకుంటారు దీన్ని? ఎంతవరకు కరెక్ట్ ఇది? కేవలం ఓట్ల కోసమే రాజకీయ నాయకులు ఇలా చేస్తారు. బీజేపీ పార్టీ ఉంది, ఈశాన్య రాష్ట్రాలన్నీ కూడా క్రిస్టియానిటీతో నిండిపోయి ఉంటాయి. అక్కడ ఎటువంటి హామీలు ఇస్తాయనుకున్నారు? బీఫ్ని కూడా ఎలో చేసేటటువంటి హామీలు ఇస్తారు. అక్కడ గెలవాలి అంటే ఆ రకమైనటువంటి హామీలు ఇవ్వాల్సిందే. నేను అనేది ఏంటంటే ఓట్ల కోసం అని చెప్పి ఇటువంటి విధానాలకు ముందుకు వెళ్తూ ఉంటే తప్పకుండా హిందువుల్లో క్షీణత వస్తుంది, హిందువుల డబ్బులు దుర్వినియోగం అవుతాయి, అంతేకాకుండా మత మార్పిడులకు ప్రోత్సాహం కూడా ఇస్తున్నట్లు అవుతుంది. సుమారుగా 8,400 మంది పాస్టర్లకు ఇంత డబ్బు ఇవ్వటం ద్వారా వనగూరే ప్రయోజనం ఏమిటి అనేది నా మొదటి మాట. సరే, వారు దశం భాగాలు తీసుకోవట్లేదా? వారి వారి క్రైస్తవ సమూహ ప్రజల నుంచి, సాధారణ ప్రజల నుంచి దశం భాగాలు తీసుకుంటున్నారే. ఇప్పుడు ఆలయాల్లో ఉండేటటువంటి పూజారులు అక్కడ ఒక ప్లేట్ ఉంటే అక్కడ బోర్డులు రాసి ఉంటారు, ఎందుకంటే దేవాదాయ శాఖ ఆధీనంలోకి ఆ యొక్క ఆలయాలు వెళ్ళిపోయి ఉంటాయి కాబట్టి. ఏమన్నా కానుకలు ఉంటే హుండీలోనే వేయాలి, హుండీలో వేసినవే భగవంతుడికి చేరుతాయని పెద్ద పెద్ద అక్షరాలతో రాస్తారు. మనం కూడా ఎలా ఉంటామంటే 10 రూపాయలు వేస్తే అమ్మో ఎక్కువ వేస్తానేమో పంతులు గారికి అనే భావనలో ఉంటాం. ఆయనకి 2000 వేసినా తక్కువే, 100 వేసినా తక్కువే, ఎంత వేసినా తక్కువే. ఎందుకంటే ఆయన దానికోసం నియమితమైనటువంటి వ్యక్తి, ఆయన వారధి భగవంతుడికి భక్తుడికి మధ్య. మనం బ్రాహ్మణుల్ని హేట్రెడ్ చేస్తాం. ఎందుకు ఇవన్నీ కలుపుతున్నానంటే, ఇప్పుడు అదే బ్రాహ్మణుడికి వేతనం ఇవ్వడాన్ని, ఈ పాస్టర్లకు వేతనం ఇవ్వడాన్ని కలిపి చూస్తారు జనాలు, లేదా ఈ ప్రభుత్వాలు కూడా అలా కలిపి చెప్తాయి, ఏంటి మతోన్మాదం అని. అనేది ఏంటంటే ఎవరి డబ్బులు ఎవరికి ఇస్తున్నారు, ఇది డిబేట్ జరగాల్సిన అంశం. అందరూ ప్రజాస్వామ్య పరిధిలోకి రావాలి, అందరికీ ఒకే చట్టం ఉండాలి. అన్ని ప్రార్థనా మందిరాలు అన్ని మతాలకు సంబంధించినవి ప్రభుత్వాధీనంలో ఉండాలి, లేదంటే ఎవరి మతాలకు వాళ్ళకు వదిలేయాలి, వాళ్ళకు ఒక బోర్డు పెట్టి. అందుకే పవన్ కళ్యాణ్ గారు డిమాండ్ చేసినటువంటి సనాతన బోర్డు చాలా వ్యాలిడ్ పాయింట్. ఈరోజు వక్ఫ్ బోర్డు సుప్రీంకోర్టునే శాసిస్తాం, మరి సనాతన బోర్డు ఏది? మత ప్రాతిపదికన విడిపోయినటువంటి ఈ దేశం, ముక్కలైపోయినటువంటి భారతదేశం ఈరోజు సెక్యులర్ కంట్రీగా, లౌకిక దేశంగా ఓహో ప్రపంచంలో మన్ననలు పొందుతుంది అని మనం అనుకుంటుంటే, వెస్ట్ బెంగాల్లో ఏం జరుగుతుంది? కేరళలో, కశ్మీర్లో, పంజాబ్లో, కర్ణాటకలో, తమిళనాడులో. తమిళనాడు ఏం డిమాండ్ చేస్తుంది? సెపరేట్ కంట్రీగా ఆ రాష్ట్రం మారాలని చూస్తోంది. అందుకనే కరెన్సీలో రూపీ అనే సింబల్ని కూడా అది వ్యతిరేకించింది, ఎన్నిటినో భాషను వ్యతిరేకించింది. ఎందుకంటే మేము సెపరేట్. ఈ వేర్పాటువాద ధోరణి పెరిగిపోతుంది. ఇన్ని కోణాల్లో ఆలోచించాల్సిన విషయం ఇది. ఆగాలి అంటే సంతుష్టీకరణ రాజకీయాలు ఆగాలి. కులము మతము అనే పేరుతో పాలకులు పాలించకుండా ఉండగలగాలి. ఓట్లు కూడా అడగకూడదు ఆ పేరుతో, పాలన కూడా అలా చేయకూడదు. పేదవాడు అన్ని మతాల్లో ఉంటాడు, ధనికుడు అన్ని మతాల్లో ఉంటాడు. ఆ ధనికుడికి పేదవాడికి మధ్య లింకప్ ఏర్పాటు చేయాలి. మళ్ళీ ఇక్కడ ఒక ప్రమాదం క్రియేట్ చేస్తూ ఉంటారు, ధనికుల్ని విలన్లుగా, పేదవాళ్ళని మాత్రం తొక్కేసే వాళ్ళుగా చూపిస్తారు. అలాగేం లేదు, ఇక్కడ ధనికులు పేదల మధ్య సమన్వయం. ఒకడు పెట్టేవాడు, ఒకడు తినేవాడు, ఒకడు ఉద్యోగాలు సృష్టించేవాడు, ఒకడు ఉద్యోగం చేసేవాడు. ఇది కదా వ్యవస్థ, చైన్ సిస్టమ్. కనుక నా బాధ ఏంటి అంటే, దేని బేస్ మీద ఇంతింత డబ్బు రిలీజ్ చేస్తున్నారు? ఇది కరెక్ట్ అని అనుకుంటున్నారా? క్రైస్తవ పెద్దలు దీన్ని మీరు అంగీకరించవచ్చుగాక, కానీ ఎంతవరకు ఇది సబబు? మీకెందుకు ప్రభుత్వాలు ఇవ్వాలి? ఇది మీరు గుండెల మీద చేసుకొని చెప్పాల్సినటువంటి విషయం. దీని మీద మనం అవసరమైతే డిబేట్ చేద్దాం.